రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి.
సో మా ప్రేమ ఎంత మధురం ఇంత సక్సెస్కి కారణం మీరు, మీ ప్రేమ.
జీ తెలుగులో ప్రసారమవుతున్న Prema entha madhuram serial చాలా అద్భుతంగా సాగుతుంది. అంతేకాదు ప్రజెంట్స్ ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. దేంట్లో అను, ఆర్య వీళ్ళిద్దరి పేరు చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ సీరియల్ 1500 ఎపిసోడ్స్ రీసెంట్గానే కంప్లీట్ చేసుకుంది. ఇది 5 సంవత్సరాల నుండి కొనసాగుతున్న సీరియల్. Prema entha madhuram serial ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ సీరియల్ త్వరలో ముగియబోతుంది. దీనికి క్లైమాక్స్కి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఆ విషయాన్ని రీసెంట్గా Prema Entha Madhuram serial team లైవ్లో ఇండైరెక్ట్గా చెప్పారు. టీం అందరూ మాట్లాడుతూ ఉండగా అనుకోకుండా ఎవరో ఫ్యాన్ కామెంట్ చేస్తారు, Prema entha madhuram serial అయిపోతుందా సార్ అని కామెంట్ చేసిన దానికి ఆర్య, నువ్వు చెప్పేశావా వాళ్ళకి అలా అని చెప్పకు, వాళ్ళు బెంగ పెట్టుకుని అన్నం కూడా తినరు అని చెప్పేసి అంటారు. దాన్ని బట్టి కన్ఫామ్ అయిపోయింది Prema entha madhuram serial త్వరలో ఎండ్ అయిపోతుందని. ఏదేమైనా అను, ఆర్య వీళ్ళిద్దరి పేరుని మిస్ అవుతున్నామనే చెప్పాలి.
So sad serial is gone end.
ఎవరు చెప్పారు ఎండ్ అవుతుందని? ఇంకా ఏం ఎండ్ అవ్వట్లేదు.
అది
ఎవరు చెప్పారు? నువ్వు లేని పని పబ్లిసిటీ ఇస్తున్నావా ఏంటి వాళ్ళకి?
అది
ఆల్రెడీ
వాళ్ళు తిండి కూడా తినరు పాపం, బెంగ పెట్టుకుంటారు. ఏం అవ్వట్లేదు, టెన్షన్ పడకండి.